ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. ఈ ప్రకారంగా చిరకాలము కూడా స్వప్నమునందులాగానే దీర్ఘకాలము మనోమాత్ర దేహముతోటి జగత్తులును చూస్తూ పుడుతూ చస్తూ ఉన్నాను. కానీ ఎంత కాలానికి కూడా అవిద్య యొక్క అంతము గాంచలేకపోయాను. ఆ దృశ్య దర్శన విషయమై మనసులో చాలా మిగుల ఎక్కువ బాధను పొందాను. ఆ తర్వాత ఒకానొక ఏకాంత స్థానమున మోక్షము సిద్ధించే దానికోసమే తపస్సు చేయడానికి ప్రారంభించాను. అప్పుడు ఇంద్రుడు నాతో ఇలా అన్నాడు, ఓ రాజా, నీకు నాకు కూడా ఇప్పుడు చిత్తాకాశమును మృగజన్మ సమీపించి ఉన్నది. అంటే మనిద్దరం రాబో కాలంలో లేడీ జన్మను పొందవలసి ఉన్నది. స్వర్గలో భోగాల చేత నేను మోహితుడనై ఉన్నాను. నేను కల్పవృక్షమునందే సంచరిస్తూ ఆ యొక్క గతంలో ఉన్నటువంటి అలవాటు చేత వశీకృతుడనై ఉండబట్టి ఆ దూర్వాసుని పట్ల అపరాధం చేశాను. అలా చేయడం చేత ఆయన యొక్క శాపరూపంలో ఇప్పుడు నా చిత్తాకాశమున మృగజన్మ యొక్క సంస్కారము ఆవాసనే ఆవిర్భవిస్తానికి సిద్ధంగా ఉన్నది. ఇంద్రుడు ఈ విధంగా చెప్పగానే అంతలో నేను అతనితో ఇంద్రునితో ఇలా అన్నాను, ఓ దేవా, నేను ఈ సంసారాల వలన చాలా బాధనే పొందుతూ ఉన్నాను. కాబట్టి శీఘ్రముగా ముక్తత్వాన్ని ముక్తిని పొందేటువంటి వరాన్ని దయచేయండి అని నేను ఇంద్రుణ్ణి వేడుకున్నాను. అది విని మరలా ఆ ఇంద్రుడు ఇలా అన్నాడు, శీఘ్రముక్తి అయితే రూపరహితమై శుద్ధ చిత్స్వరూపమైనటువంటి ఆత్మయే నేను అనేటువంటి జ్ఞానము చేతనే అవుతూ ఉంటుంది, ఆత్మతత్వ విచారణ చేతనే అవుతుంది. కానీ ఇది ఎవరి చేతనో ఇవ్వబడేటువంటి వరాల చేత అయితే కాదు అనే విషయాన్ని నీవు పూర్వం అగ్నిదేవుని యొక్క వాక్సుధా ముఖారవిందము నుండి విని ఉన్నావు కూడా. కాబట్టి మరి ఒక వరాన్ని కోరుకో అని ఇంద్రుడు పలికాడు. అప్పుడు నేను మృగరూపాన్ని ధరించిన తర్వాత నాకేమి సంభవించబోతోంది అనే నిర్విషయం యొక్క పరిజ్ఞానమును వరాన్ని కోరాను. అప్పుడు ఇంద్రుడు ఇలా అన్నాడు, ఓ రాజా, ఈ మృగజన్మ యొక్క అంటే లేడి జన్మ యొక్క సంస్కారం నీ యొక్క మానసికమైన మానసేంద్రియాలలో చిరకాలము ఉండి నీకు మనసు నుండే తిరుగాడుచూ ఉన్నది. ఇది తప్పనిసరిగా నీకు ఉత్పన్నం కాబోతూ ఉన్నది అనేటువంటి ఈ విషయాన్ని అయితే నేను నిశ్చయించాను. మృగో భూత్వా మహాపుణ్యం తాం సభాం సమవాప్తవాన్ యస్యాం తదహతం జ్ఞానం మధుక్తం బోధమేష్యతి. అలాగా మృగమై అప్పుడు అంటే లేడీ అయి ఎప్పుడు నీవు మహాపవిత్రమైనటువంటి ఆ దశరథుని యొక్క సభను పొందుతావో అప్పుడు నేను చెప్పినటువంటి ఆ నిరాకారమైన ఏ ఆకారము లేని విశుద్ధ చిద్రూపాత్మయే నేను అనేటువంటి నాశము లేని అక్షయ జ్ఞానం నీకు ఉదయిస్తుంది. తదేవం తత్ర హరిణో భవాత్తస్త్వం భవావనౌ ఆత్మోదంతమిదం వంద్యం సకలం సంస్మరిష్యసి. ఈ విధంగా సంసార తాపతప్తుడవగు అనేక అనేక జన్మలను పొందుతూ ఆ యొక్క శరీర పొందడం వదలడం అనే తాపంతో తప్తుడవగు నీవు ఈ భూమి మీద లేడివై జన్మించి ఆ ప్రకారంగానే దశరథును సభని పొంది అప్పుడు అక్కడ వశిష్ఠదేవుని యొక్క అనుగ్రహము చేత ఏ యొక్క నిష్ఫలవంతమైనటువంటి నీ యొక్క స్వవృత్తాంతమంతా కూడా ఒక్కసారి జరిగిపోయిన దాన్నంతా కూడా నీవు స్మరించగలుగుతావు. ఇక స్వప్న భ్రమమివ శేష సంకల్పరచితోపమం పరలోకానుభూతార్థ కథాయాతార్థ సంనిభం. అప్పుడే నీ పూర్వ వృత్తాంతమంతా కూడా నీకు స్వప్న భ్రమలాగానే, సంకల్ప నిర్మిత పదార్థంలాగానే, పరలోకమున అనుభూతమైనటువంటి విషయంలాగానే, కథ యొక్క అర్థంలాగానే తోస్తుంది. యథాతు మృగతోన్ముక్తః పురుషస్త్వం భవిష్యసి జ్ఞానాగ్నిదగ్ధదేహాంతే తదా హృత్ సంస్ఫురిష్యతి. ఎప్పుడు నీవు ఆ మృగ శరీరము నుండి కూడా విముక్తుడవై పురుష రూపాన్ని ధరిస్తావో అప్పుడు జ్ఞానము అనేటువంటి అగ్ని చేత దేహము మొత్తము కలిగిన అజ్ఞానముతో ఉత్పన్నమైన సమస్తము కూడా భస్మీభూతమైపోగా నీ హృదయమునందు అంతర్గతమైనటువంటి ఆత్మస్వరూపము లెస్సగా నీకు కనబడుతుంది. తేన తాం త్వమవిద్యాఖ్యాం భ్రాంతిం త్యక్త్వా చిరం స్థితాం భవిష్యసి వినిర్వాణో గతస్పంద ఇవానిలః. అటువంటి ఆత్మస్వరూపం యొక్క స్ఫురణ చేత నీవెప్పుడైతే నీ యొక్క సాక్షిత్వ స్వరూపాన్ని సందర్శించావో నీవప్పుడు చిరకాలము కూడా నీ యందు ఉన్నటువంటి అవిద్య అనే భ్రాంతిని వదిలివేస్తావు. అలా వదిలివేసి చలనము లేనటువంటి వాయువులాగానే నిర్వాణ రూపుడవే అవుతావు, శాంతరూపుడవవుతావు, అప్పుడే ముక్తుడవవుతావు అనే భావము అని చెబుతూ ఇత్యుక్తే తేన దేవేన తథైవ ప్రతిబోధభూత్ మమాయం హరిణోస్మీతి వనేస్మిన్నితి నిశ్చిత. ఇంద్రుడు ఈ విధంగా చెప్పాడు. అలా చెప్పగా అప్పుడు నేను హరిణము అంటే నేను లేడిని అను ఈ ప్రకారంగా ఆ పూర్వపు బుద్ధి వ్యవహారము సమర్థమై యవ్వనమున నాకు ఉద్భవించింది. తతః ప్రభృతి సంపన్నస్తత్రైవాంతరకోణకే హరిణోహం గిరివరే తృణదుర్వాంకురాసనః. అప్పటి నుండి కూడా నేను ఆ శ్రేష్టమగు పర్వతముపై మందారవనమున ఒక మూల తృణాలు, గరికలు, అంకురాలు మొదలైనవి భక్షించేటువంటి లేడినే అయ్యున్నాను. తతః సీమాంత సామంతమాగతం మృగయార్థినాం దృష్ట్వాహమే కదా భీతః పలాయన పరోభవం. ఆ తర్వాత ఒకనాడు సరిహద్దు ప్రాంతమునందలి సామంతరాజు వేటకై అక్కడికి వచ్చాడు. నేను అతనిని చూచి భయపడి పరిగెత్తసాగాను. తతస్తేన సమాక్రమ్య గృహం నీత్వా దినత్రయం సంస్థాప్య తవ లీలార్థమిహ నీతో రఘుద్వహ. రఘుకులోత్తముడకు ఆ ఓ రామచంద్ర, అప్పుడు అతడు నన్ను పట్టుకున్నాడు, తన గృహానికి తీసుకొచ్చాడు. 3 దినములు అక్కడనే ఉంచాడు. ఆ తర్వాత నీ యొక్క క్రీడార్థము ఎక్కడికి తీసుకురాబడ్డాను. ఏషతే కథితః సర్వ ఆత్మోదంతో మయా నఘ సంసార మాయా ప్రతిమో నానాశ్చర్య రసాన్వితః. పాపరహితుడవగు ఓ రామచంద్ర, ఈ ప్రకారంగానే జగత్ప్రసిద్ధమైనటువంటి ఇంద్రజాలిక మాయ వంటిది అయ్యి పలు విధాలైనటువంటి ఆశ్చర్యాలతో కూడినదియే అయ్యుండి ఈ యొక్క నా వృత్తాంతమునంతా కూడా నీకు తెలియజేశాను. అవిద్యైవమంతేయం శాఖా ప్రసరశాలిని ఆత్మజ్ఞానధృతేనైవ కేన చిన్నామ శామ్యతి. ఇట్లు అనేక శాఖల యొక్క విస్తారాలతో కూడినటువంటి అవిద్య అనేటువంటిది ఆది అంతము లేనటువంటి అనంతమైనది. ఆత్మజ్ఞానము చేత తప్ప ఇది మరి దేని చేత కూడా శమించనేరదు, శమించదు, శమించనేరదు అని చెబుతూ అనేక శాఖలతో కూడి ఉన్నది రామ.
అలా విస్తరిల్లిపోయింది. ఆ దృశ్య రూప అవిద్య, ఈ యొక్క దృశ్య రూపంలో ఉన్నటువంటి అవిద్య దృశ్యంలోని భాగమే దేహము. ఇదంతా ఆది అంతము లేకుండా అనంత వ్యాప్తమైంది. ఇది ఎలా నశిస్తుంది? ఆత్మజ్ఞానము చేత తప్ప మరి దేని చేత కూడా శమించదు అనే చెప్తూ ఇక అప్పుడు శ్రీ వాల్మీకి మహర్షి ఇలా చెప్తూ ఉన్నారు. యదా విపశ్చిదిత్యుక్త్వా తత్ర తూష్ణీం స్థితక్షణాత్ సమవోచత్ తదా రామస్తమింధ్య మితిస్త్విధం. వాల్మీకి మహర్షి ఏమంటున్నారు? ఓ భరద్వాజ, ఇలాగ చెప్పి విపశ్చిద్రాజు అక్కడ క్షణకాలము మౌనాన్ని వహించి ఉండగా అంత శ్రేష్టమతి అయినటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి శ్రీరామచంద్రుడు ఇలా పలికాడు. ఏమని రామచంద్రుడు పలుకుతూ ఉన్నాడు? ఏవం పశ్యత్య సంకల్పో యోన్య సంకల్ప ఆత్మని మృగశ్చే దృశ్యతాం యాతః కథం సర్గే వద ప్రభు. ఓ ప్రభు, ఇతరుని సంకల్ప రూపమైనటువంటి ఈ మృగము ఎప్పుడు మాకు దృష్టిగోచరం అయ్యున్నదో అప్పుడు సంకల్పరహితుడైనప్పటికీ కూడా మనుజుడు ఇతరుని యొక్క సంకల్ప సృష్టి యందు ఉన్నటువంటి పదార్థాలను చూస్తాడు అనేటువంటి విషయం సిద్ధిస్తూ ఉన్నది. అది ఎలా తగ్గుతుంది, ఎలా సరిపోతుంది అని అడిగాడు. అప్పుడు విపశ్చిద్రాజు ఇలా చెప్తూ ఉన్నాడు. మహాశవం యత్పతితం యస్మిన్ జగతి భూతలే తాం భువం పూర్వమింద్రేణ యజ్ఞగర్వేణ గచ్చత మామిమం శవబుద్ధ్యాత్వం యదత్రికాంత వానతః శాపేన మమతాం పృథ్వీం శీఘ్రమాసాదయిష్యసి. ఓ రామచంద్ర, ఎవరు చెప్తూ ఉన్నారు రామచంద్రునికి? విపశ్చిద్రాజు చెప్తూ ఉన్నాడు. ఏ రామా, ఏ జగత్తునందు భూతలము పైన ఏ మహాశవము పడిందో ఆ భూతలాన్ని గురించినటువంటి విషయము పూర్వము ఇంద్రుడు యజ్ఞ యజమానత్వ గర్వముతో కూడి వెళుతూ ఉండగా అప్పుడు ఆకాశములో ధ్యానమునందు ఉండి ఉన్నటువంటి దూర్వాసముని ఈతడెవడో మృతుడు అని తలంచి తెలియక పాదముతోటి తన్నాడు. అప్పుడు ఆ మహర్షి, ఓ ఇంద్రుడా, ఏ యొక్క భూతలాన్ని గురించి పోవడానికి ఇష్టపడుతూ ఉన్నావో దానిని శీఘ్రముగా బ్రహ్మాండముతో సమానమైన ఈ మహాభయంకరమైన శవము చూర్ణము చేసి వేస్తుంది. ఈ నన్ను శవమని ఎంచి పాదాలతోటి తన్నావు కదా, కాబట్టి నా శాపము చేత అటువంటి పొడుము చేయబడినటువంటి ఆ భూతలమంతా పృథివినే శీఘ్రముగా నీవు పొందుతావుగాక అని శపించాడు. మృగార్థం తేన మునినా తదా దేవేతి సద్యదా తత్తయా కథయాయాతం తథైవ విషయాం దృశ్యం.
ఇంకా కూడా విపశ్చిత్తుతో కూడా అంటూ ఉన్నాడు, నీవు కూడా ఏకకాలమునందే మృగరూపాన్ని పొందుతావుగాక అని. అంటే ఈ యొక్క మృగరూపము విపశ్చిత్తు యొక్క మానసిక కల్పతమే అయినప్పటికీ కూడా అది ఇతరులకు కూడా కనిపిస్తూ ఉంది. ఎలాగంటే అర్ధక్రియా సమర్థమైనటువంటి దాని అని కూడా ఆ ముని శపించాడు. కాబట్టి ఆ ఇంద్రశాప ప్రసంగం వలన ఆ ముని వాక్య బలము చేత ఇతరుని యొక్క సంకల్ప రూపమైనటువంటి ఆ విపశ్చిత్తు యొక్క మృగత్వము మీకందరికీ కూడా సత్యరూపంగా దృష్టికి గోచరమయ్యింది. వస్తుతస్తు నచైకం సన్నా ద్వితీయం నా చాప్యసత్ సా తదా ప్రతిబోధేతి కిం సత్కిమ ధవాప్యసత్. వాస్తవానికి తత్వ విచారమున వ్యావహారికమైనటువంటి జగత్తు సత్తు కానే కాదు. ఎందుకు? ఏ విచారమున? సత్య విచారమునందు, ఆత్మతత్వ విచారమునందు వ్యావహారికమైనటువంటి జగత్తు అనేటువంటి సత్తా కానే కాదు. సంకల్పిక జగత్తు, సంకల్పించినటువంటి జగత్తు అసత్తా అసత్తు కాదు. ఆ రెండు రూపాలతోటి కూడా ఏమి ఉన్నది? చిత్ప్రకాశమే కదా ఉదయిస్తూ ఉన్నది. కాబట్టి ఇంకా సత్తేమిటి, అసత్తేమిటి? అన్యశ్చ రాఘవే మాం తం యుక్తిం త్వమ పరాం శృణు ఏతస్మిన్నయ సందర్భే సుస్ఫుట ప్రతిపత్తయే. ఇంకా కూడా ఓ రాఘవ, ఈ యొక్క జ్ఞానం యొక్క సందర్భము చేత, ఈ యొక్క జ్ఞానయుక్తుల సందర్భమున స్పష్టమైనటువంటి బోధ కోసము ఈ మరి యొక్క యుక్తిని కూడా వినుము. యస్మిన్ సర్వం యతః సర్వం యత్ సర్వం సర్వతశ్చయత్ బ్రహ్మ తస్మిన్ మహాభాగ కిం నా సంభవ తేహి. మహాభాగ్యశీలుడు వగు రామచంద్ర, దేని ఎందైతే సమస్తము కూడా ఉన్నదో, దేని నుండైతే సమస్తము కూడా ఉద్భవిస్తూ ఉన్నదో, ఏదైతే సర్వరూపమై అయ్యి కూడా వెలయుచూ ఉన్నదో, ఏది సర్వత్రా కూడా వ్యాప్తమై ఉన్నదో, అటువంటి సర్వశక్తితో కూడినటువంటి సర్వశక్తియుతమగు బ్రహ్మమున ఇక్కడ ఏది సంభవించదు అని చెబుతూ ఏదైనా సంభవిస్తుంది. ఎందుకు? సర్వశక్తియుతం బ్రహ్మము అనేటువంటిది. సంకల్పజాతం నాన్యోన్యం మిలతీత్యుపపద్యతే, సంకల్పజాతం అన్యోన్యం మిలతీత్యుపపద్యతే. సంకల్పజనితములగు సంకల్పానుసారము ఉత్పన్నమయ్యే పదార్థాలు ఒకదానితో ఒకటి కలవచ్చు లేదా కలవకుండా ఉండవచ్చు అనేటువంటి ఈ రెండు విధాలు కూడా సర్వశక్తివంతమగు బ్రహ్మమునందే తగి బ్రహ్మమందు తగియే ఉన్నవి కదా. సంకల్పజాతమన్యోన్యం మిలతీత్యవగమ్యతే సర్వాత్మని యత్రైవ ఛాయా తత్రైవ చ తపః. సర్వాత్మరూపమగు సర్వే సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి సర్వము నిండిపోయినటువంటి సర్వాత్మ రూపమగు బ్రహ్మమునందు ఏక సంకల్పము చేత ఉత్పన్నములైన పదార్థాలు ఒకదానితో ఒకటి కలియును అన్న ఈ విషయము ఈ మృగ దర్శనాదులందు కూడా ప్రత్యక్షంగా తెలుస్తూ ఉన్నది. ఎక్కడ నీడ ఉన్నదో అక్కడ దానికి విరుద్ధమైనటువంటి ఎండ కూడా ఉంటుంది కదా అని చెబుతూ నసంభవతి చేత్తత్కథం సర్వాత్మతామియాత్ కస్మాత్ సంకల్ప నగరం నామిదః శ్లిష్యతీతి సత్. పరస్పర విరుద్ధములైనవి, ఒకదానితో ఒకటి విరుద్ధ భావము కలిగినవి ఒకచోట సంభవింపనట్లయితే ఇక పరబ్రహ్మము సర్వాత్మరూపము ఎలా అవుతుంది? ఒకచోట ఎండుంటే ఆ ప్రక్కనే నీడ, ఒకచోట వర్షముంటే ఆ వెనకే మరి ఎండ, ఒకచోట శీతలం ఉంటే ఆ వెనకే ఎండ, ఒకచోట పగలుంటే కాంతుంటే ఆ ప్రక్కనే చీకటి. ఈ విధంగా పరస్పరము ఒకదానితో ఒకటి విరుద్ధములైనవి ఒకచోట గనక సంభవించలేదనుకో, ఇంకా పరబ్రహ్మము అనేటువంటిది సర్వాత్మ రూపము ఎట్లా అవుతుంది? ఇంకా కూడా సంకల్ప నగరాలు ఏదైతే సంకల్పిస్తే ఉత్పన్నమయ్యే ఊహానగరాలు ఒకదానితో ఒకటి కలయవు అనే విషయము కూడా ఎందుకు సత్యము కాదు అని చెప్తూ మిధశ్చ శ్లిష్యతీత్యేవమపి సత్సర్వరూపిణి న తదస్తి నా యత్సత్యం న తదస్తి నా యన్మృష. అలాగే సంకల్పము చేత ఉత్పన్నమైన వస్తువులు ఒకదానితో ఒకటి కలియవు అనే విషయం కూడా సత్యమైనవే, కలుస్తాయి అన్న విషయం కూడా సత్యమైనది. ఎలాగంటే సద్రూపము కూడా సర్వస్వరూపమును కూడా అగు పరమాత్మయందు సత్యము కానిది కానీ మిథ్య కానిది కానీ అగు పదార్థము ఏదైనా ఉన్నదా అంటే లేదు. సర్వత్ర సర్వదా సర్వం సర్వదా సర్వరూపిణి అహోను విషమా మాయా మనోమోహ విధాయిని. ఆహా, సర్వత్రా కూడా అంటే సర్వ ప్రదేశాల యందు, సర్వదా సర్వకాలముల యందు, సర్వ విధములా కూడా సమస్త రూపమైనటువంటి పరబ్రహ్మమునందలి అఘటిత ఘటనా సమర్థమైన జరిగేటువంటివి జరగనటువంటివి అనే సమర్థమైనటువంటి మాయ అతి భయంకరమైనది, మనస్సును మోహ పెట్టేటువంటిది ఏ అయ్యున్నది కదా. విదయ ప్రతిషేధాశ్చ యదేకత్ర స్థితిం గతాః ఈదృశీ బ్రహ్మ సత్తైషా యదేవాత్మానమాత్మన.
విధి నిషేధాలు కూడా అంటే చేయదగినది చేయరానిది అనేటువంటివి కూడా ఒకే చోట స్థితిని పొంది ఉన్నవి. బ్రహ్మసత్త యొక్క మహాత్మ్యమే ఇటువంటిది అయ్యున్నది కదా. అయితే అది తన చేత తననే అనేక రూపాల సృజించుకుంటూ ఉన్నది. తయా అనాది సాధిశ్చేత్య అవిద్యేత్యను భూయతే నజ్ఞప్తి మాత్ర కచనం యది స్యాద్ భువనత్రయం తన్మహాకల్పానష్టానాం సృష్టి స్యాత్ కథమంజస కథమగ్నేః కథం వాయోః సత్తా భూమేః కథం భవేత్. ఆ బ్రహ్మసత్త చేతనే మరి ఈ అవిద్య అనేటువంటిది అనాదిగాను అంటే జ్ఞానము చేత నశిస్తుంది కాబట్టి అది కలదిగాను అది లేనిదిగాను ఇలాగా ఉభయ రూపాలలో కూడా ఉత్పన్నమగుతూ ఉన్నది, అనుభూతమగుతూ ఉన్నది. ఇంకా కూడా ఈ త్రైలోక్యము కూడా ఈ సత్వగుణ రజోగుణ తమో గుణాల ప్రాతిపదికలైనటువంటి స్వర్గ మర్త్య పాతాళ లోకాల యొక్క చైతన్య మాత్రము యొక్క స్ఫురణము గనక కానట్లయితే మహాకల్పమున నశించిపోయేటువంటి ఆ పదార్థాల యొక్క సృష్టి మరలా శీఘ్రముగా ప్రయాస లేకుండా ఎలా సంభవిస్తుంది అంటే అగ్ని యొక్క కానీ వాయువు యొక్క కానీ భూమి యొక్క కానీ సత్తా మరలా ఎలా సంభవమవుతుంది? తస్మాత్ స్వభావకచన మాత్రాన్నాన్య ధృతే జగత్ శాస్త్రాన్యనుభవో లోక ఆ మహాకల్పవాదినాం ఏషాం ప్రమాణం నో సర్వం ప్రశస్తైస్తైరళం సతాం. కాబట్టి ఆ చిత్ స్వభావము యొక్క స్ఫురణ మాత్రము కన్నా భిన్నముగా వేరుగా ఈ జగత్తు కొంచెమైనా ఉన్నదా? లేదు కదా. వేదాంతము మొదలైనటువంటి శాస్త్రాలు మహాకల్పము మొదలుకొని ఆ ఉన్నటువంటి ఆ విఘ్నుల యొక్క అనుభవాలు కానీ లోక ప్రసిద్ధమైనటువంటి దృష్టాంతాలు మొదలైనవన్నీ కూడా ఎవరికి ప్రమాణాలు కావో అటువంటి వారు నింద్యులు. ఆ నింద్యులైన మూర్ఖులైనటువంటి వారితోటి సజ్జనులకేమైనా పని ఉంటుందా? ఉండదు కదా. జ్ఞప్తి దృష్టానయా సర్వం ప్రమాణీ భవతి క్షణాత్ నాణ్యయా తనుతేనైవమేవ సారం విదుర్బదాహ. ఇటువంటి చైతన్యమైన దృష్టి చేత సమస్తము కూడా క్షణకాలంలో ప్రమాణీభూత సారం ప్రమాణీభూతమే అగుచూ ఉన్నది, అంటే సారయుక్తమే అగుతూ ఉన్నది. ఇతరమైనటువంటి దృష్టి చేత అయితే నిస్సారం అవుతూ ఉన్నది. కాబట్టి విజ్ఞానులైన వారు జ్ఞాన దృష్టినే సారభూతంగా తెలుసుకున్నారు అని చెబుతూ శుద్ధాజ్ఞప్తిర్బ్రహ్మ తత్వవిద్యాస్మీతి చేతనాత్ స్ఫురతీయం జగద్రూపావాత శ్రీ స్పందనాదివ. శుద్ధ జ్ఞానరూపమగు బ్రహ్మసత్తయే నేను అవిద్యను అనే భావన చేతనే చలనము చేత వాయువులాగానే ఈ జగద్రూపములో స్ఫురిస్తూ ఉన్నది. ఏంటది? ఆ బ్రహ్మసత్తయే నేను అజ్ఞానాన్ని, నేను అవిద్యను అనే భావనతోటే అది జగద్రూపంలో కనబడుతూ ఉన్నది. ఏ విధంగా అంటే చలించడము చేత గాలి ఉన్నది అన్నట్లుగానే ఈ శుద్ధ రూపమైనటువంటి బ్రహ్మసత్తయే నేను అవిద్యను అనేటువంటి భావన చేత ఈ యొక్క జగత్ రూపంలో కనబడేటువంటిది ఆ బ్రహ్మసత్తయే. నకశ్చనేహ మ్రియతే జాయతే నచ కశ్చన మృతోహమిదమస్తితి ప్రతిభైవ చిదాత్మిక. ఈ కారణము చేత వాస్తవంగా ఈ ప్రపంచమున ఎవడైనా మరణిస్తాడా? లేదు. జన్మిస్తున్నాడా? అది లేదు. ఎందుకు అంటే శుద్ధ జ్ఞాన రూపమైనటువంటి బ్రహ్మసత్తయే తన యొక్క అవిద్య కారణము, అంటే నేనే అవిద్యను అనేటువంటి భావన చేత జగద్రూపంలో స్ఫురించేది కేవలం బ్రహ్మసత్తయే. ఈ కారణము చేత వాస్తవానికి ఈ ప్రపంచమున ఎవడైనా మరణించడం కానీ జన్మించడం కానీ జరుగుతుందా? నేను మరణించితిని అని ఈ విధంగా చిద్రూపం యొక్క ప్రకాశమే కదా చెబుతూ ఉన్నది. అది చెప్పింది కూడా చిద్రూపమే, నేను చచ్చాను, నేను పుట్టాను అని. ఇక్కడ వాస్తవానికి ఎవడైనా పుట్టడం కానీ చావడం కానీ, నేను మరణించాను, ఇది జీవిస్తున్నది అనే ఇటువంటిదంతా కూడా చిద్రూపము ఆత్మ యొక్క ఆభాసమే. ఆత్మ ఏ తత్వంలో? జగద్రూపంలో ఉన్నటువంటి ఆభాసమే. ఇదంతా ఆత్మయే. లేకనే సర్వము వ్యాపించి ఉండి కూడా లేనట్లుగా కనబడుతూ ఉంటుంది. లేకపోయినా ఉన్నట్లుగా కనబడి లేకుండా పోయేటువంటి ఆభాస మాత్రమే అని చెబుతూ మృతరత్యంతనాశశ్చేత్తశ్చ నిద్రాసుఖోపమా పునర్దృశ్యోప లంబస్తేశ్చన్నను జీవితమేవ తత్. ఈ దృశ్యము యొక్క అత్యంత నాశము మరణమే అన్నట్లయితే, ఏ విధంగా ఈ దృశ్యము గనక ఎక్కువగా నశించిపోయినదంతా మరణమే అన్నట్లయితే ఆ నిద్ర సుషుప్తి కూడా సుఖము వంటిదే అవుతుంది కదా, మరలా దృశ్యం ప్రాప్తిస్తుంది కదా, ఆ ప్రాప్తించిందో అదే కదా జీవితము అనేది అవుతూ ఉన్నది అని చెబుతూ తస్మాన్నేహాస్తి మరణం తన్నైవేహాస్తి జీవితం కస్మింశ్చిన్మాత్ర కచనే ద్వయం వ్యాప్యస్తి నైవ వా చేతితం ద్వయమప్యస్తి నాస్తి ద్వయమా చేతితం. అంటే ఇక ఇక్కడ వాస్తవానికి మరణము కానీ జీవితము కానీ ఉన్నవా అంటే విచారించి చూస్తే లేవు. ఒకే చిన్మాత్రమునందు ఆ రెండూ ఉన్నవి. ఉన్నవా అంటే లేవు కూడాను, లేవా అంటే ఉన్నవి కూడాను. అంటే దృశ్యరూపంగా కనుక కనపడినట్లయితే ఉన్నవి, దృశ్యరూపంగా కనబడలేదా అవి లేనివే అని చెబుతూ చేతిత చైకమేవాస్తి స్వస్యమన్య మతిశ్చిత చిన్మాత్ర వ్యతిరేకేణ కిం నామ వద జీవనం. ఓ రామ, దేని ఎందైతే రెండని మరి ఒకటని ఈ ద్వైతము అద్వైతాల యొక్క ఒకటిగా కనబడిన, రెండుగా కనబడిన, ఇంకా అనేకంగా కనబడిన అటువంటి చైతన్యము అనేకంగా కనపడినా కూడా చైతన్యము ఏకమే అయి ఉన్నది కదా. కాబట్టి సర్వసాక్షియగు ఆ చైతన్యము సదా అనంతమై ఉన్నది, ఆది అంతము లేనటువంటి అనంతమై ఉన్నది అని చెబుతూ, అంతేకాదు క్షేమస్వరూపమై వెలయుచూ ఉన్నది. అటువంటి చిన్మాత్రము కంటే ఇతరంగా ఇక జీవితం ఏమి ఉన్నది, దానిని గురించి తెలియజేయు అని చెబుతూ అదుఃఖమక్షయత్వాత్త తద్దతో దుఃఖం క్వ కస్యచిత్ వాచ్యం సవాచకం సర్వం యత్ర చిద్వ్యోమ మాత్రకం. ఆ చైతన్యము దుఃఖరహితమై ఉన్నది. అసలు ఇక దుఃఖము లేదు సుఖము లేదు అంటే అది నశించనిది అక్షయమై కనబడుతూ ఉన్నది. కాబట్టి ఇంకా ఎవనికి ఎక్కడ దుఃఖం ఉన్నది అంటే తత్వదృష్టి యందు ఎవడైతే ఈ యొక్క శాశ్వతమైన పరమాత్మ దృష్టి ఎందైతే వాచ్య వాచక అంటే ఇక్కడ రూపనామ సహితమైనటువంటి చెప్పబడేటువంటిది చెప్పేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ సమస్తము కూడా ఏమై ఉన్నది, చిదాకాశ మాత్రమే అయ్యున్నది అని చెబుతూ, అంటే చిన్మాత్రము కంటే వేరుగా జీవనం ఏమీ కూడా లేదు అనే చెబుతూ, అయితే అసలు ఈ చిన్మాత్ర స్వరూపము కంటే వేరుగా ఇంకొక జీవనము అనేదేమైనా ఉంటే తెలియజేయు, ఏమీ లేదనే కదా. ఆ చిన్మాత్రాత్మ ఎటువంటిది? అక్షయమైనది, క్షయము లేనిది, నాశము రానిది లేనిది. అందుకే దుఃఖము వదిలివేసినదియే అయ్యున్నది. కాబట్టి ఇంకా ఎవనికి ఎక్కడ ఎటువంటి దుఃఖము అనేటువంటిది కలుగుతుంది? ఎవ్వనికి ఎక్కడా కూడా దుఃఖము లేదు అనే విషయాన్ని గురించే తెలియజేస్తూ తదన్యోత్త తదన్యశ్చ కేతే తత్రైకత ద్వితే ఆవర్తాది యథా తోయే శరీరాది తథా పరే. ఆ చైతన్యమున దానికి ఇతరమైనటువంటిది కానీ ఇతరము కానటువంటిది కానీ, అంటే ఇతరమైనది కానీ ఇతరము కానటువంటిది కానీ, ద్వైతము కానీ ఏకత్వము కానీ ఏమీ లేవు కదా. అసలు ఏమున్నాయి? ఆ చైతన్యము కంటే కూడా వేరైనటువంటిది, వేరు కానటువంటిది, రెండైనది, ఒకటైనది, భిన్నమైనది అనేటువంటివి ఏమైనా ఉన్నవా? లేవు కదా. జలమందు సుడిగుండాలు ఎలా ఉన్నవో, అలలు ఎలా ఉన్నవో, నురగలు ఎలా ఉన్నవో, బుడగలు ఎలా ఉన్నవో, అలాగే ఆ పరబ్రహ్మ శరీరమునందు కూడా శరీరాలు అలాగే ఉన్నవి అనే తత్సత్తా సన్నివేశాత్మ కారణానన్యకాత్మ చ చిద్భానమాత్రమవ్యగ్రం ఖమేవ ప్రతిఘం జగత్. కారణసత్త కంటే ఇది వేరుగా ఉండడం వలన ఈ జగద్రూపమంతా కూడా చిదాకాశ మాత్రమే అయ్యున్నది. ఇంకా కూడా ఈ జగత్తు చైతన్యం యొక్క ప్రకాశ మాత్రమే శాంతరూపమై నాశరహితమై వెలయుచూ ఉన్నది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.